మొగుడంపల్లి అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడి కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల స్థానిక పన్నెండో వార్డు అంగన్వాడీ కేంద్రంలో ఏ- ఏప్రిల్ పదహారవ తేదీ పోషణ పక్వాడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కిషోర్ బాలికలకు మరియు గర్భిణీలకు, బాలింతలకు ఆహారం గురించి వివరించడం జరిగింది. తక్కువ ధరల్లో ఎక్కువ పోషకాలు ఉండే ఆహారం తీసుకోవాలని, అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు తీసుకున్నప్పుడు తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు. ప్రతిరోజు గర్భిణీలు, బాలింతలు అంగన్వాడీకి వచ్చి భోజనం చేయాలని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల అంగన్వాడీ సూపర్వైజర్ బి సద్గుణ మరియు స్థానిక వైద్యాధికారి సింపోనియా, మెడికల్ సూపర్వైజర్ పిహెచ్ఎన్ చంద్రాలీల, పన్నెండో వార్డు మాజీ వార్డు సభ్యురాలు ఎల్ బాలామణి, ఏఎన్ఎంఎస్ బి స్వరూప, ప్రవీణ మరియు అంగన్వాడీ టీచర్లు G Santosha, G Amrutha, A Meenakshi, R Meghamala, Riyan Begum తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు మేడం. మీరు మాట్లాడండి. మీకు చాలా తెలుసు, మీరు మాట్లాడండి.
ఏ లచ్చి, ఇక్కడ అంతే అందరికి.
మీరేంటమ్మా ప్రసంగించి మాట మీద ఒకటే ఉంది. మాట్లాడండి మేడం, మీరు ఏం చెప్పండి మన తండా గురించి.
వీడియో బారిష్.
ఏం కాదు, కొంచెం మాట్లాడండి మేడం.
అందరికీ నమస్కారము.
ఎవరే?
ఈ మధ్యాహ్న కాలంలో ఆ, మరి ఆ, మొగడంపల్లి అంగన్వాడీ టీచర్స్ అందరినీ ఒక దగ్గర జమ చేసి పోషణ్ పక్వాడ అనేది మన ప్రభుత్వం ఒక పథకాన్ని నిర్వహించింది అనమాట. అంటే ఎందుకు అని అంటే మనం ప్రతిరోజు తినేది చేసేదే, కానీ మనకు ఒక అవగాహన అనేది ఉండాలన్నమాట. అవగాహన ఉంటేనే మనం ఇంకా కొంచెం ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడు ఏదైనా ఒక కాల్గేట్ ఉందనుకోండి, దానికి ఎన్ని అడ్వర్టైజ్లు అవుతాయి? అడ్వర్టైజ్ చూసి మనము అరే ఇది వాడాలనేమో, మంచిదేమో అని అనుకుంటాం. ఇది కూడా అడ్వర్టైజ్ లాగానే ఒకటి మీకు చెప్పినామనుకో, పపాయ పండు ఉంది, పండు తినాలమ్మా అని అంటే ఏయ్, ఐదు నెలల దాకా పప్పాయ పండు తినొద్దు, ముసలమ్మ చెప్తుంది, కడుపు పోతుంది తినకు అని అంటారు. కానీ అది కాదు, పప్పడి పండు తింటే విటమిన్ ఏ అనేది ఉంటుంది దాంట్లో. తల్లికి పిల్లకి ఇద్దరు.